వర్కౌట్ అవ్వలేదు.
ఆనంద్ బాలి ముందు ఏ ప్లాన్ కూడా పర్ఫెక్ట్ కాదు. మన ప్లాన్ వర్కౌట్ అయింది. డబ్బులన్నీ ఒకే లొకేషన్లో ఉన్నాయి.
కానీ ఆ ప్లేస్ ఎవరికి తెలియదు.
మనం ఆనంద్ బాలి కొడుకుని కిడ్నాప్ చేద్దాం.
ఓయ్, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? వాడికి కొడుకంటే చచ్చేంత ప్రాణం. తేడా వచ్చిందో?
మనకిష్టమైన వాళ్ళ ప్రమాదంలో ఉన్నప్పుడే ప్యానిక్ అవుతాం. స్ట్రైట్గా ఆలోచించాం. అప్పుడే తప్పులు జరిగిపోతాయి.
అయినా వాడు కొడుకుని కిడ్నాప్ చేస్తే లొకేషన్ ఎలా తెలుస్తుంది?
నీ ప్లాన్ నాకు అర్థమైంది. వాడి కొడుకును కిడ్నాప్ చేసి 2000 కోట్లు ఇమ్మని వాడిని అడుగుదాం, అంతేగా?
2000 కోట్లు కాదు, 10 కోట్లు.
10 కోట్ల? అదేంట్రా, కనీసం 20 కోట్లని అడిగరా. నలుగురు నాలుగైదులు పంచుకుందాం.
మన టార్గెట్ 10 కోట్లు కాదు, 2000 కోట్లు. మనం అడిగిన 10 కోట్లు ఇవ్వాలంటే అక్కడి నుంచే తేవాలి.
ఎగ్జాక్ట్లీ. ఆ ఆల్ఫా హౌస్ లొకేషన్ ఆనంద్ బాలికి వాడి తమ్ముడికి మాత్రమే తెలుసు. వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు వెళ్ళి డబ్బు తీసుకొస్తారు.
వాళ్ళిద్దరిని ట్రాక్ చేసామంటే ఆల్ఫా హౌస్ లొకేషన్ ఎక్కడుందో తెలుస్తుంది.
ఏమి స్కెచ్రా? ఈ ప్లాన్కి నాకు ఎలాంటి సంబంధం లేదు నాయనా, నేను డ్రాప్ అయిపోతున్నా.
మిడిల్ డ్రాప్ అయిపోవడానికి ఇదేమన్నా ప్యాక్ అనుకుంటున్నావా? ఆల్రెడీ నువ్వు పీకల్లో దిగిపోయావు. ఆ నారాయణ స్వామికి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది నువ్వే అని తెలిసేలోపు మనం ఆల్ఫా హౌస్ ఎక్కడుందో కనిపెట్టాలి. నువ్వేం భయపడకు, ఆ కిడ్నాప్ మనం చెయ్యం.
నీ కొడుకుని మేము కిడ్నాప్ చేసాం. రెండే రెండు గంటల్లో మేము చెప్పిన చోటుకి 10 కోట్ల డబ్బు తీసుకొచ్చేసాయి.
రాహుల్ ఎక్కడ్రా?
బర్త్డే పార్టీకి వెళ్ళాడన్నా.
ఫోన్ చేయి.
పార్టీ నుంచి రాహుల్ బాబు మిస్సింగ్. వాడి ఫోన్ కూడా ఆఫ్ ఉంది.
ఏమైందన్నా?
రాహుల్ని ఎవడో కిడ్నాప్ చేశాడంట.
అమ్మా!
10 కోట్లు ఇవ్వకపోతే చంపేస్తా అంటున్నాడు.
నీ కొడుకునే కిడ్నాప్ చేసి డబ్బులు అడుగుతున్నాడంటే 100% వాడికి నీ గురించి తెలియదన్నా పక్కా. కుర్రాడు కాస్ట్లీ కారులో తిరుగుతున్నాడు, కిడ్నాప్ చేస్తే చిల్లర దొరుకుతుందనే చిల్లర బ్యాచ్ అన్నా. అన్నా, ఇలాంటి చిల్లర బ్యాచ్తోనే ప్రమాదం అన్నా. ఏదైనా తేడా వచ్చిందనుకోండి, వాళ్ళు టెన్షన్తో ప్రాణాలు తీసేస్తారన్నా.
ఏయ్!
అంటే వాళ్ళు ప్రొఫెషనల్స్ కాదు కదా, అందుకని ముందుగానే కొంచెం హెచ్చరిస్తున్నానన్నా.
దయామయం చెప్పింది కరెక్టే అన్నా. ముందు మనం రాహుల్ని జాగ్రత్తగా తెచ్చుకోవాలన్నా.
డబ్బులు తీసుకెళ్ళి రాహుల్ని విడిపించుకోరా.
సరే అన్నా.
మన కాడ క్యాష్ ఉందన్నా.
ఏమైందిరా క్యాష్ అంతా?
క్యాష్ మొత్తం ఆల్ఫోస్లో ఉంది కదన్నా.
దయామయం నీ దగ్గర ఎంత క్యాష్ ఉంది?
అన్నా, నా దగ్గర అన్నా ఓ 3000 దాకా ఉందన్నా.
వేల కోలంగా ఉందా?
అన్నా నువ్వే ఇంత పెద్దోడివి, డబ్బంతా తీసుకెళ్ళి ఎక్కడో ఆల్ఫా హౌస్లో పెట్టేశావు. మరి నేను నీ మనిషిని కదన్నా, నా మీద కూడా రైటింగ్ జరుగుద్ది కదన్నా, అందుకే చిల్లర మెయింటైన్ చేస్తున్నానన్నా.
రేయ్, ఆ రఫీక్కి ఫోన్ చేయరా.
అన్నా వద్దు, ఈ టైంలో చిన్న అమౌంట్ కోసం వాడికి ఫోన్ చేశావంటే మన మీద డౌట్ వస్తుందన్నా.
సంజయ్ మన ఆల్ఫా హౌస్లో డబ్బులు తీసుకొని రాహుల్ని విడిపించుకొని రా.
అన్నా,
డబ్బులు తెచ్చావా? నువ్వా? రాయ్ చక్రీగాడు ఎక్కడ?
పోయాడు,
ఎక్కడికి పోయాడు?
చచ్చిపోయాడు.
అమ్మ!
రేయ్ త్వరగా తీసుకురండి, జల్దీ.
ఆనంద్ వాలి తమ్ముడు ఉన్నాడు.
రాయ్, అక్కడికి సంజయ్ బాలి ఎందుకు వచ్చాడు?
డబ్బు తీసుకెళ్ళడానికి వచ్చాడు. అయినా నిన్న అనాలి, ఆనంద్ బాలి ఫ్రైడే డబ్బులు షిఫ్ట్ చేస్తాడన్నావు. వాళ్ళ తమ్ముడు గడు వచ్చి ఈరోజు షిఫ్ట్ చేశాడు. డబ్బులు షిఫ్ట్ చేయాలి. రేయ్ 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 రేయ్.
సంజయ్ బాలిగాడు చచ్చిపోయాడా? ఒరేయ్, వాడు చావు వెనక నా హ్యాండ్ ఉందని తెలిస్తే వాడు నా హెడ్ కట్ చేస్తాడురా.
ప్రస్తుతం తెలియదు కదా, నువ్వు కంగారు పడకు. కొద్ది రోజులు వెయిట్ చేసి మంచి టైం చూసి మళ్ళీ స్కెచ్ చేద్దాం.
ఏంటి మళ్ళీ స్కెచ్ చేస్తావా? ఒరే నాయనా, నువ్వొద్దు, నీ స్కెచ్ వద్దు, నేను సోమాలియా పారిపోతానురా.
ఇప్పుడే పారిపోతే ఆనంద్ బాలి గడికి డౌట్ వస్తుంది. కొద్ది రోజులు ఏం తెలియనట్టు యాక్ట్ చేయి.
అంతేనంటావా?
ప్రస్తుతానికి అంతే. వెళ్ళి ఆనంద్ బాలి గడిని పరామర్శించరా.
ఒక పని చేస్తాను, ఫోన్లో మాట్లాడతాను.
రేయ్, తమ్ముడు పోయాడని చెప్పే వరకు ఆగరా. నువ్వు ముందే అడక్క, కొంచెం బుర్రవాడు.
తమ్ముడు, నువ్వు నాకు పరిచయమైన కొత్త రోజుల్లో సార్ సార్ అంటూ నన్ను ప్రేమగా పిలిచేవాడివి. ఇప్పుడు అరే బే గాండే గూట్లే అని పిలుస్తున్నావు. ఎంత డెవలప్ అయ్యావు తమ్ముడు.
వాడు కరెక్ట్గానే చెప్పాడు కదా సార్, వాడికి డబ్బు దొరకలేదని. ఒకవేళ వాడు దొరుకుంటే మీ షేర్ మీకు ఇచ్చేసేవాడు సార్. వాడు చాలా కమిట్మెంట్తో ఉంటాడు సార్.
ఒరే బుర్ర తక్కువ వెధవా, పూర్తిగా వినకుండా కామెంట్స్ చెయ్యకురా. అన్నా, ఎట్టా జరిగిందన్నా?
క్యాష్ మూవ్ చేసేటప్పుడు అటాక్ జరిగింది.
మన మీద అటాక్ చేసే దమ్ము ఎవడుకుందన్నా?
ప్రొఫెషనల్ కిల్లర్స్ అనుకుంటా. వీపు మీద తమిళ్లో రాసిన పచ్చ బొట్టుంది. బాడీ మీద బుల్లెట్ ఇంజురీస్ ఉన్నాయి.
అన్నా, క్యాష్ ఏమైనా?
క్యాష్ సేఫ్గా ఉంది, వేరే ప్లేస్కి షిఫ్ట్ చేసేసాం.
వెరీ గుడ్ అన్నా.
కాలయ్య
అన్నా,
నా తమ్ముడు చావుకి కారణమైన వాళ్ళు డైరెక్ట్ అయినా సరే ఇండైరెక్ట్ అయినా సరే ఎవ్వడు బ్రతకూడదు.
డబ్బు పోయిందని నువ్వు రాసిన ఆర్టికల్ చదివి అనుమానంతో ఆనందబాలి దగ్గరికి వెళ్ళాను. అన్నా, ఈ కామెడీ విన్నావా? పెద్ద కామెడీ. ఆగస్టు 14వ తారీఖున మన ఆల్ఫా హౌస్ లో 2000 కోట్లు ఎవడో దొబ్బుకుపోయాడంట. ఇంతకంటే పెద్ద కామెడీ ఏందన్నా?
గందులో కామెడీ ఏం లేదు, నిజమే. గా రోజు 14వ తారీఖు పైసలు పోయినాయి.
అమ్మా వామ్మో, నిజంగా దొంగతనం జరిగిందా? మరి నాకెందుకు చెప్పలేదన్నా?
ఏయ్! ఎర్రినా, ఏమని చెప్పాలి? 2000 కోట్లు కొట్టేశారని చెప్పాలా? నిమిషానికి 10 మంది ఫోన్ చేసి డబ్బులెక్కడా, ఇది నిజమా అని తల తినేస్తున్నారు. వాళ్ళందరికీ ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేస్తున్నాను. రేయ్, డబ్బు పోయిందని తెలిసిందనుకో, కాలర్ కాదు కంఠం పట్టుకుంటారు.
అన్నా, నిన్నెవరు టచ్ చేస్తాడన్నా? అంత జీలోతం ఎవరికుంటదన్నా?
పిచ్చి నా కొడక, నా దగ్గర డబ్బులు పెట్టుబడి పెట్టినోళ్ళు అమాయకులు కాదు. పవర్లో ఉన్న మినిస్టర్స్, పొలిటీషియన్స్, ఎమ్మెల్యేలు ఇంకా ఎందరో. ఒకే ఒక్క ఆర్టికల్తో మొత్తం రచ్చైపోయింది.
మరిప్పుడేం చేద్దామన్నా?
మన రాహుల్ కిడ్నాప్కి నా ఆల్ఫా హౌస్లో దొంగతనానికి డైరెక్ట్ కనెక్షన్ ఉందని ఆ రోజే అర్థమైంది.
అందుకే మనోళ్ళని చంపుకుంటూ వచ్చా. డబ్బు పోయిన విషయం నాకు, చనిపోయిన నా తమ్ముడికి, ఆ డబ్బు కొట్టేసిన వాళ్ళకి తప్ప.